రప్ప రప్ప, ఈ రప్ప రప్ప ఒక వారం రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని షేక్ షేక్ ఆడిస్తుంది. ఏదో పాపం ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక యాత్రకి వెళ్ళాడు, ఎవరినో పలకరించడానికి వెళ్ళాడు, దాంట్లో ఎవరో అత్యుత్సాహం ఉన్నాడు, నేను రప్ప రప్ప నరుగుతాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే అని చెప్పి ఒక ప్లకార్డు పెట్టాడు. దీన్ని విమర్శించాలని చెప్పి ప్రయత్నం చేసి వైసీపీ వాళ్ళు చెప్పే ఎల్లో మీడియా, అలాగే తెలుగుదేశం అనుకూల వర్గాలు, తెలుగుదేశం సోషల్ మీడియా మొత్తం అంతా కూడా వైసీపీ ట్రాప్లో పడిపోయింది, జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఆయనకు కావాల్సింది ఇదే, ఇలాంటి పబ్లిసిటీనే ఆయనకు కావాలి. అందుకనే మర్నాడు మళ్ళీ ఆయన ఒక ప్రెస్ మీట్ ప్రత్యేకంగా పెట్టి ఏమన్నాడు, ఏ ఏంటి ఉంది దాంట్లో, ఏంటి ఉంది ఏంటి ఉంది ఏంటది రప్ప రప్ప, ఏంటి ఏంటిది రప్ప రప్ప, అతనితో చెప్పించి ఆయన పెట్టుకున్నాడా ఎవరో ఏదో మొత్తానికి వీళ్ళకి వీళ్ళకి కావాల్సిన జర్నలిస్టులు ఎవరైతే ఉంటారు కదా, వీళ్ళకి కావాల్సిన ప్ర ప్రశ్నలు అడుగుతారు. ఈయన ఏది ఎలాగా ఆడించమంటే అలా తలకాయలు ఆడిచ్చే బ్యాచ్ ఒకటి ఉంటుంది అక్కడ. ఈయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా, Jaganmohan Reddy press press meet పెట్టినప్పుడల్లా ఈయనకు అనుకూలంగా ప్రశ్నలు అడిగి ఈయన ఎలా ఆడించమంటే అలా తలకాయలు ఆడించే బ్యాచ్ ఒకటి ఉంది. అలాంటి వాళ్ళని ఏంటంటే మళ్ళీ ఏంటి చెప్పు, ఏంటిది రప్ప రప్ప, ఏంటిది రప్ప, ఇంకా ఇంకేంటి గంగమ్మ, ఏంటిది గంగమ్మ తల్లి జాతరలో ఏదో వేట నడికినట్టు నరుకుతాం, అదే అదే మళ్ళీ సరిపోతుంది. ఇట్లా ఆయన పదిసార్లు అంటాం, ఆ అక్కడున్న జర్నలిస్ట్ తోటి పదిసార్లు అనిపించడం, రప్ప రప్ప అంటాం, వేట గొడవలతో నరుకుతూ ఉంటాం, గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్ళని అడిగినట్టు నరుకుతూ ఉంటాం. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని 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 చేస్తారు. ఆ ట్రాప్లోకి ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే పచ్చ మీడియా పూర్తిగా పడిపోయింది, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా పూర్తిగా పడిపోయింది. ఆయన ఏదో పెద్ద తిట్టేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మనం తిట్టేస్తున్నాం, అబ్బో ఇంకేం జగన్మోహన్ రెడ్డి దొరికేసాడు, కారణం చేసేస్తున్నాం అని ఊహల్లో తేలిపోతున్నారు. కానీ వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కావాలని కావాలని ఉచ్చులోకి లాగుతున్నాడు ఈ కూటమి మొత్తాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీల్ని కావాలని ఉచ్చులోకి లాగుతున్నాడు ఆయన. ఆయనకు కావాల్సిన విధంగా ఈ రాష్ట్ర రాజకీయాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. ఆయన హీరో అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదే ఉంది పుష్పలో ఆ హీరో చెప్పిందే కదా అని చెప్పి మాట్లాడుతూ ఈయన హీరో అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు, మాస్ హీరో అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు.
ఒకరోజు రప్పా రప్ప అంటాడు, ఇంకో రోజేమో పోలీసులను గుడ్డలు తీసి కొడతా అంటాడు, ఇంకొక రోజేమో ఐఏఎస్ని పెద్ద పెద్ద ఆఫీసర్ని మీ సంగతి తేలుస్తా అంటాడు, ఇంకో రోజేమో మీరు ఎక్కడన్నా ఈ రిటైర్ అయిపోయి దేశం దాటి వెళ్ళిపోయినా మిమ్మల్ని అందరినీ ఇక్కడ లాక్కొచ్చి మీకు సినిమా చూపిస్తానంటాడు. ఆయన చెప్పే డైలాగులు అన్నీ చూడండి, మాస్ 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 డైలాగులు చెప్తున్నాడు. దాని మీద చర్చ జరిగేలాగా చేస్తున్నాడు మొత్తం అన్ని మీడియాల్లోనూ. ఆయన మీడియాలో ఈయనకు అనుకూలంగా చర్చ జరిగితే, ఆయనకి వ్యతిరేకమైన మీడియాలో ఆయనకి వ్యతిరేకంగా విపరీతమైన చర్చ జరుగుతుంది. ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గురించి అలా చర్చ జరిగేలాగా చేస్తున్నాడు. మాస్లో మాస్ ఇమేజ్ తెచ్చుకుని ఈయన ఒక మాస్ లీడర్గా ఎదిగే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు మనం చూడండి, పుష్ప సినిమా హిట్ అవ్వడానికి కారణం ఏంటి? పుష్ప అనేవాడు ఎవడో, వాడు పెద్ద విలనాడు, గంధం చక్రం స్మగ్లర్ ఆడు. అలాంటి సినిమాని ఆ హీరోని మనం ఎంత మెచ్చేసుకున్నాం, ఎంత నెత్తిని పెట్టేసుకున్నాం, ఎంత పెద్ద హీరోని చేసేసాం, ఒకేసారి ఇంటర్నేషనల్ హీరోని చేసేసాం, పాన్ ఇండియా నుంచి ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయేలాగా చేసాం. ఇప్పుడు హాలీవుడ్ స్థాయిలో సినిమా తీస్తున్నాడు ఇవన్నీ. అంటే ఏంటి, మాస్ మాస్ పల్స్ పట్టుకుని ఆ మాస్ డైలాగులు చెప్తూ, ఆ మాస్ టైప్ ఆఫ్ యాక్షన్ చేస్తూ, మాస్లో ఎస్ వీడ్రా హీరో, ఇలా ఉండాలి కదా, హీరో అంటే ఇలా ఉండాలి కదా, ఎంత డైనమిక్గా ఉండాలి కదా అన్నది తీసుకొచ్చేది అది cinema. At the same time అదే ఇమేజ్ని తెచ్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నాడు. మాస్, ఏం చేస్తావు మమ్మల్ని, మేము ఇలాగే ఉంటాం, పోలీసులు ఆంక్షలు పెడితే నీ ఆంక్షలతో నాకు లెక్క ఏంటి, నువ్వు ఏదో వంద వాహనాల్లో రమ్మంటే నేను కొన్ని వేల వాహనాల్లో వస్తా, నువ్వు వంద మంది కన్నా ఎక్కువ వద్దంటే నేను కొన్ని వేల మందితో ర్యాలీ తీస్తా, ఏం చేసుకుంటావు అని ఛాలెంజ్ చేస్తున్నాడు ఓపెన్గా ఆయన. ఈ పోలీసులు ఏమీ చేయలేకపోతున్నారు. ఇప్పుడు హీరో అయింది ఎవరు? ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది. ఇప్పుడు హీరో అయింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేకపోతున్నాడు. చూసారా, మా మీద ఇన్ని ఆంక్షలు పెట్టాడు, మేము ఇన్ని వేల మందితో ర్యాలీ చేసాం, అయినా ఏం చేయలేకపోయారు. అది జగన్మోహన్ రెడ్డి లెవెల్. ఇది కావాలి జగన్మోహన్ రెడ్డి. ఇలాగా మాస్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు, మాస్ హీరో అయ్యే ప్రయత్నం. ఎందుకంటే సామాన్యంగా మనం ఒరిజినల్గా మన లైఫ్లో చెయ్యలేని అవతలాడు ఏదైనా చేస్తే మనం వాడిని హీరో అనుకుంటాం. అది పుష్ప అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, సూపర్ మ్యాన్ అవ్వచ్చు, గాలిలో ఎగిరే సూపర్ మ్యాన్ అవ్వచ్చు. ఇలాంటి వాళ్ళందరినీ మనం ఆరాధన చేస్తాం. ఇప్పుడు ఇలాగే ఇప్పుడు ప్ర ప్రభుత్వం పోలీసుల్ని మనం ఏం చేయలేం మామూలుగా, కానీ జగన్మోహన్ రెడ్డి పోలీసులు వచ్చి నే గుడ్డలు తీస్తా, నీ అంత తేలుస్తా, నీకు సినిమా చూస్తా అనగానే ఈయనరా నాయకుడు అంటే ఆ ఇమేజ్ మాస్లో వస్తుంది. ప్రభుత్వం పోలీసులు నువ్వు ఏమైనా సరే నువ్వు నీకు అనుమతి లేదు నీకు ర్యాలీ కంటే కూడా ఏం పట్టించుకోకుండా ర్యాలీకి వస్తే ర్యాలీ కొన్ని వేల మందితో కలిసి ఈడ్రా మగాడు, ప్రభుత్వం అన్ని ఆంక్షలు పెట్టినా పోలీసులు అన్ని ఆంక్షలు పెట్టినా ఏమి లెక్క చేయకుండా చూసావా ఎంత విజయవంతంగా చేశాడో.
ఇది ఇది కావాల్సిన దానికి ఈ ఇమేజ్ కావాలి, ఈ మాస్ ఇమేజ్ కావాలి, దానికోసం ఆయన ట్రై చేస్తున్నాడు. దానిలో భాగంగానే ఈ రప్ప రప్ప డైలాగుని ఎవరో కుర్రాడేదో అత్యుత్సాహంతో పెట్టిన దాన్ని దాన్ని ఈ మీడియా అంతా కూడా దానికి ఓ గ్లోరిఫై చేసేసి దాన్ని ఏదో బ్రహ్మాండం బద్దలైపోయింది బాబోయ్, ఇంకా అసలు ఆంధ్రప్రదేశ్లో మొత్తం అంతా ఏదో జరిగిపోయిందని వాళ్ళు ఫోకస్ చేయంగానే దాన్ని అనుకూలంగా వాడుకోవడం అనేది ఎలాగా అనేది జగన్మోహన్ రెడ్డి గారు వాడుకున్నారు. ఇంకా దాని దాంట్లో ఇంకా నూనె పోసి మండే మంటలో ఇంకాస్త నూనె నెయ్యి పోసి దాన్ని ఇంకాస్త ఫ్లేరప్ అయ్యేలాగా చేసి ఆయనే ఆ రప్ప రప్ప డైలాగ్ చెప్పి జర్నలిస్టులతోటి రప్ప రప్ప డైలాగులు చెప్పించి ఎంత చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు తెలివైన వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా తెలివైన వాడా? ఈ కూటమిలో ఉన్న నాయకులు, ఈ కూటమికి అనుకూలంగా పనిచేస్తున్న మీడియా, వీళ్ళు తెలివైన వాళ్ళ? ఎవరు తెలివైన వాళ్ళు? ఎవరు ఎవరు ఉచ్చులో పడుతున్నారు? ఆలోచించండి. ఇదే విధంగా ఆలోచిస్తే ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఉచ్చులో పడుతూనే ఉంటే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒక మాస్ హీరో అవుతాడు. ఇంతకుముందు సింపతితో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఈసారి ఒక మాస్ ఇమేజ్ తోటి మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన అధికారంలోకి వస్తాడా రాడా, ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ ఇంకో పదిహేను ఏళ్ళు ఉంటుందా, ఓడిపోతుంది, ఈ కాదు. ఆయన ఏం ప్రయత్నం చేస్తున్నాడు అనేది నేను చెప్తున్నా. ఆయన అవుతాడా కూడా ఇది మనకి సంబంధం లేదు. కూటమి ప్రభుత్వం ఇంకో పదిహేను ఏళ్ళు కాదు ముప్పై ఏళ్ళు ఉంటుందా, ఇది మనకి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్ట్రాటజీ చేస్తున్నాడు దాన్ని అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకా ముఖ్యంగా కూటమి ప్రభుత్వం గమనించాలి. కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్న మీడియా ఇవన్నీ కూడా గమనించకపోతే ఆయన ఉచ్చులో పడితే వీళ్ళే ఆయనకి మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి పదవిని తీసుకెళ్ళి ఆయన చేతుల్లో పెట్టినట్టు అవుతుంది. ఏం చేస్తారనేది మీ ఇష్టం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you very much.